హాయ్ అండి అందరికీ. ఫ్రెండ్స్, మీకైతే ఈరోజు చిన్నగా ఇంటి దగ్గర బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటే మనం ఏ రేట్ నుంచి స్టార్ట్ చేస్తే మనకు ఎంత ప్రాఫిట్ ఉంటుంది అనేది మీకైతే క్లియర్గా చెప్తానండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న వచ్చేసి 250 రూపీస్ శారీస్ అండి. ఇవి కూడా మీకు ఇంటి దగ్గర మనం ఇచ్చిన ప్రైస్ కన్నా డబల్కి అయితే సేల్ అయిపోతాయి. వాటిలో కలర్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయండి. సెట్లు వైజ్గా ఉన్నాయి. చాలా బాగా మన దగ్గర నుంచి అయితే బుకింగ్స్ కూడా తీసుకుంటున్నారు. తర్వాత మంచి ట్రెండీ ఐటమ్ అండి, డోలా ఫ్యాబ్రిక్. ఇవి కూడా సెట్ల వైజ్గా వెళ్తున్నారు. మీరు ఇంటి దగ్గర బిజినెస్ చేసుకోవాలనుకుంటే అట్లా సెట్ల వైజ్గా తీసుకోండి. మీకు కూడా మంచి రీజనబుల్ రేట్లు అయితే వచ్చేస్తుంది. అలాగే మీరు ఇంటి దగ్గర సేల్ చేసుకున్నా కూడా మీకు కొంచెం ప్రాఫిట్ అనేది ఉంటుంది. మన దగ్గర వచ్చేసి ఆ ట్రెండీ ఐటెం కానించి, అంటే న్యూ స్టాక్ కానించి లింగీలు, అలాగే పట్టు శారీసు, మీకు ఏది కావాలన్నా సరే మంచి రీజనబుల్ రేట్ ఉంటుందండి. ఇదైతే ఫుల్ అంటే ఫుల్ నడుస్తుందండి. మనం 650 రూపాయలకి ఇస్తున్నాము. మినిమం 1000 రూపీస్ అమ్ముకుంటున్నారు. చాలా అంటే చాలా బాగుంటుంది క్లాత్. మంచి ఫ్యాన్సీ ఐటమ్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా లైట్గా ఉంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇవి వచ్చేసి క్రష్ అండి. అండ్ మొత్తం టోటల్గా ఇప్పుడు మీకు చూపించే ప్రతి ఒక్క ఐటమ్ మొత్తం ఫుల్ ట్రెండ్ అండి. అలాగే మంచి రీజనబుల్ రేట్ కూడా, చాలా చాలా మంచి ఏమంటారు హోల్సేల్ రేటు. మీరు ఇంటి దగ్గర తీసుకున్నా కూడా మీరు కూడా సెమీ హోల్సేలర్గా అమ్ముకోవచ్చు. అంత గ్యారంటీడ్ చెప్తాను. ఎందుకంటే ఇవి సింగిల్గా తీసుకునే వాళ్ళకి రేట్లు కాదు. మీరు బల్క్లో తీసుకోవాలి, మినిమం ఒక 5000 నుంచి 10,000 తీసుకోవాలనుకుంటే మీరు కూడా ఒక హోల్సేలర్గా మారిపోవచ్చు. ఓకేనా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి.